Welcome back to Pakka Local A P News. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నాలుగోసారి గోదావరి వరద ఉధృతి పెరిగింది. వైనతేయ, వశిష్ఠ, గౌతమి, వృద్ధ గౌతమి నదులు పొంగి పొర్లుతున్నాయి. పి గన్నవరం కనకాయ లంక కాజ్వేపైకి వరద చేరడంతో కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు పడవలపైన ప్రయాణిస్తున్నారు. మరింత ఉధృతి పెరిగితే ఇతర కాజ్వేలు కూడా నీట మునుగుతాయి. ఇక గత కొన్ని రోజులుగా వంకవారిగూడెంలో నేవీ ఆయుధ కర్మాగార నిర్మాణానికి వ్యతిరేకంగా నిరసనలు సాగిస్తున్న గిరిజనులు ఇవాళ ఏలూరు జిల్లా జీగురుమిల్లి మండలం దాట్లవారిగూడెంలో M P Putta Mahesh, M L A Chirri Balaraju, TRICOR chairman Boragam Srinivas దిష్టిబొమ్మలను దహనం చేశారు. బీజేపీ ఆధ్వర్యంలో నేవీ ఆయుధ కర్మాగార నిర్మాణాన్ని స్వాగతిస్తూ బీజేపీ నాయకులు పాలాభిషేకం చేశారు. దానికి నిరసనగా నేడు ఎంపీ, ఎమ్మెల్యే, ట్రైకర్ చైర్మన్ దిష్టిబొమ్మలను దహనం చేశారు.
నేను కూడా మీతో పాటు ఉండి నేను పోరాటం చేస్తాను, నేను కూడా మీతో పాటు వస్తానన్న బాలరాజు ఈ రోజు ఏమంటున్నాడు? అబ్బెబ్బే నేను ఒక్కడే వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నేను వెళ్ళి వెళ్ళిన దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొస్తున్నారు. ఎందుకు తీసుకొస్తున్నారు? ఇక్కడున్న గ్రామస్తులు పిచ్చోళ్ళనే కదండి వీళ్ళు ఇలా చేస్తున్నారు. అదే వీళ్ళే తిరగబడితే ఏమవుతారు సిరి బాలరాజు? అందుకనే దాని మీద మేమందరం కలిసి వ్యతిరేకిస్తున్నాము. నిన్న పాలాభిషేకాలు అంట, ఆ పాలాభిషేకాలు ఎవరి గురించి చేస్తున్నారు? ఇక్కడ గ్రామం పోతుందని అక్కడ వాళ్ళేమో పాలాభిషేకాలు చేసుకుంటా గంతులు వేసుకుంటా ఉంటే ఇక్కడున్న ప్రజలందరూ మాడి మసి అయిపోయినా పర్లేదు, కాకపోతే వాళ్ళు మాత్రం పాలాభిషేకాలు చేసుకుంటారు.
ఇక్కడ గిరిజనులు మాత్రం పోతుంటే నాన్ ట్రైబుల్ అంతా అక్కడికి వచ్చి ఎక్కడోళ్ళ ట్రైబుల్ని అమాయకుల్ని తీసుకొచ్చి ముందు పెట్టి అక్కడ పాలాభిషేకాలు చేస్తున్నారు. ఎమ్మెల్యేకి ఎంపీకి పాలాభిషేకాలు చేస్తున్నారు. ఏది జ్ఞావి కార్యమాగారాన్ని ఇక్కడ తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉందంట. అందుకు వాళ్ళు అక్కడ పాలాభిషేకం చేస్తున్నారు. ఇది ఎవరికి ఉపయోగంగా ఉంది? ఎంతో డెవలప్మెంట్ అవుతుందంటే ఎవరు డెవలప్మెంట్ అవుతున్నారు? ఇక్కడ నాన్ ట్రైబ్ ఉన్న ఏరియాలో పెట్టొచ్చు కదా. శాటరాజ్ ప్రసాద్ గారికి చెప్తున్నా ముఖాముఖిగా, శాటరాజ్ ప్రసాద్ గారిది వాళ్ళ తాతల కాడ నుంచి సంపాదించిన భూమి వాళ్ళు ఉంది. అలాంటి రైతులు చాలా మంది అక్కడ ఉన్నారు పాలచర్లలో. వాళ్ళు వాళ్ళు కూడా బలం ఉంది. జీలుగుమిల్లిలో, జీలుగుమిల్లి రెవెన్యూలో, పాలచర్ల రెవెన్యూలో, లేకుంటే బరింకలపాడు రెవెన్యూలో బోల్డంత భూమి ఉంది. అక్కడ ఎందుకు పెట్టలేదు ఈ నావల్ నావీ కర్మాగారాన్ని?
దసరా వేడుకలు ఉభయ గోదావరి జిల్లాల్లో అంబరాన్ని తాకుతున్నాయి. భక్తులు అమ్మవారి ఆలయాలకు పోటెత్తుతున్నారు. నవయువక్ సత్సంగ్ సమితి ఆధ్వర్యంలో కాకినాడ సత్యనారాయణ స్వామి ఆలయంలో నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని జైన్ సంఘం నాయకుడు హరీష్ చెప్తున్నారు. వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
శరన్నవరాత్రుల శోభ కొనసాగుతుంది. అమ్మవారి ఆలయాల్లో కుంకుమార్చనలు, నవవర్ణార్చనలు, చండీ హోమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం కాకినాడలోని సత్యనారాయణ స్వామి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ నవయువక సత్సంగ సమితి ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనతో మాట్లాడడానికి సమితి సభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఆలయంలో అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అసలు ఈ ఉత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి?
నవయువక సత్సంగ సమితి తరపున మీ అందరికీ నవరాత్రి యొక్క శుభాకాంక్షలు అండి. ఇది గత ముప్పై నాలుగు ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రకారంగా డైలీ అమ్మవారికి కుంకుమ పూజ, చండీ హోమం, నవచండీ హోమం జరుగుతుంది. అలాగే పిల్లలతో సరస్వతి పూజ, కుంకుమ పూజ అమ్మవారితో, తర్వాత రోజు కళ్యాణోత్సవం కూడా జరుగుతుందండి. సో మే అందరూ రాత్రి వచ్చేసి మన కోలాటం, గర్భరాశి కూడా చేస్తారండి. చాలా ఉత్సవాలు పిల్లల నుంచి పెద్దోళ్ళు అందరూ భాగమై అందరూ కుటుంబంతో వచ్చి బాగా ఆనందిస్తారండి. మీరందరికి కూడా థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. రాబోయే టైంలో ఇంకా పెంచాలని కోరుకుంది. అమ్మవారి ఆశీర్వాదంతో పెద్ద హాల్ కూడా అయింది. సో చాలా ఆనందంగా ఉందండి.
గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్తున్నారు. సార్ చెప్పండి, అంటే ఈ ఉత్సవాల్లో తొమ్మిది పదకొండు రోజుల పాటు జరుగుతాయి. అంటే ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు జరిగేది ఈసారి పదకొండు రోజుల పాటు జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి?
చండీ హోమం రోజు జరుగుతుందండి. నవచండీ హోమం రోజు జరుగుతుంది. ఆ తర్వాత కుంకుమ పూజ డైలీ జరుగుతుంది. ఆ తర్వాత సరస్వతి పూజ అన్నీ జరుగుతున్నాయండి. ఇక్కడ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మొత్తం అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఈ తొమ్మిది రోజు పదకొండు రోజులు జరుపుకుంటామండి ఈ కార్యక్రమం.
గార్బా దాండియా అమ్మవారికి ఎంతో ఇష్టమైంది. ఈ ఈ గార్బా దాండియా ఎంతో ఘనంగా జరుగుతుంది. ఇక్కడ మహిళలు అలాగే యువతులు కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అసలు ఈ గార్బా దాండియా అమ్మవారికి ఎందుకు ఇష్టమైందిగా చెప్తారు?
ముందు మీ ఛానల్ తరపున అందరికీ, భక్తులందరికీ జై మాతాది, అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మా ఈ సత్సంగ్ సమితి ఆధ్వర్యంలో మేము చేస్తున్న ఈ నవరాత్రులు మత భేదం ఏం భేదాలు లేకుండా అందరూ కలిపి చేసుకుంటాం మేము. చిన్న పెద్ద ఏం భేదం లేకుండా రోజు కుంకుమ పూజ, చండీ హోమం, చిన్నపిల్లలకు చిన్నారులకు మన సరస్వతి పూజ అన్నీ సవ్యంగా బాగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జరుగుతాయి ఇలాగే. మనకి గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటున్నాం. ఇది మా పెద్దలు మాకు నేర్పారు. ఇది మేము కూడా ఎదర మా ఫ్యూచర్ మా పిల్లలందరికీ నేర్పుతున్నాం. యాక్చువల్ మేము అనుకున్నాం ఇది ఎలా జరుగుతుంది, ఎదర ఫ్యూచర్లో జరుగుతుందా జరగదా అని చాలా కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నాం. కానీ ఎదరొచ్చి మా ఫ్యూచర్ మా ఉన్న నెక్స్ట్ జనరేషన్ కూడా దీన్ని బాగా గ్యాదర్ అప్ అయ్యి బాగా చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్ కూడా చాలా అందంగా ఉంటుంది, దీనికన్నా అంగవైభవంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. దీని ద్వారా.
అమ్మవారికి ఎన్నో రకాలైనటువంటి సేవలు ఉంటాయి. ఇందులో ఒక అమ్మవారి నృత్య నృత్యప్రియ అని కూడా అంటారు. సో అమ్మవారికి గర్భ అండ్ దాండియా నృత్యం అంటే చాలా ఇష్టం అమ్మవారికి. ఇది ఒక ఇది రకం ఒక రకమైన అర్చన అనమాట అమ్మవారికి. సో ఇప్పుడు ఇక్కడ సౌత్ నార్త్ ఇండియా వాళ్ళందరూ కూడా ఇక్కడ అందరూ కలిసి చక్కగా లయబద్ధంగా ఒక ఒక గర్భా డ్యాన్సు, తర్వాత దాండియా డ్యాన్స్, దాన్ని కోలాటం అంటారు. లయబద్ధంగా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా కలిసి చక్కగా చేస్తారు. దానివల్ల అది ఒక అమ్మవారికి సేవ, అందరూ మేము అందరం చేసి సమర్పించుకునే సమర్పణ అమ్మవారికి ఇది. జై మాతాది.
ఈ నవయుగ సత్సంగ సమితి ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ప్రారంభమైందని, అప్పటి నుంచి ఎంతో ఘనంగా అమ్మవారి ఉత్సవాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ పదకొండు రోజుల్లో అక్షరాభ్యాసాలు, సామూహిక అక్షరాభ్యాసాలు, అలాగే కుంకుమార్చనలు జరుగుతాయని చెప్తున్నారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైంది గర్భ దాండియా కాబట్టి తమ మహిళలంతా అమ్మవారిని సేవించడానికి ఈ విధమైన డాన్స్ చేస్తారని చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.
ఇక తిరుమలలోని Kalluru Chittoor highway road cross చేసినటువంటి ఓ ఏనుగు పాకాల మండలం పుల్లా వాండ్లపల్లి వైపు ఉన్నటువంటి ఫారెస్టులోకి ప్రవేశించింది. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పదిపుట్ల బయలు పంచాయతీ అటవీ ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. రాత్రిపూట రైతులు పొలాల వద్ద బస చేయరాదని రైతులకు ప్రజలకు ఫారెస్ట్ అధికారులు తెలిపారు.
ఇట్లా సెల్ఫీ తీసుకోవచ్చా? సెల్ఫీ తీసుకోవచ్చా?
ఇక దుర్గమ్మ అమ్మవారి ప్రసాదం లడ్డూలో దారపు పోగు వచ్చింది. భక్తులకు పంపిణీ చేసేటువంటి లడ్డూ ప్రసాదంలో దారపు పోగు రావడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లడ్డూ ప్రసాదం నాణ్యతపైన అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని అధికారుల తీరుపైన మండిపడుతున్నారు.
ఫోన్ నెంబర్ రాసి పెట్టండి. మీరు తప్పిపోయినా వాళ్ళు తప్పిపోయినా వెంటనే సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. వారి మూలధనానికి చెందుతాయి. ఆలయ అభివృద్ధికి ఉపయోగ.
ఇక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మైనార్టీ కాలనీలో కురుస్తున్నటువంటి వర్షాలకు కాలనీ చెరువులను తలపిస్తుంది. దీంతో సిపిఐ పార్టీ నాయకులు కాలనీని పరిశీలించి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిదేళ్లుగా కాలనీకి సరైనటువంటి రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు లేవని సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న అన్నారు. కాలనీ వాసులు రోజువారీ జీవితంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి తక్షణమే శ్రద్ధ చూపించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఎమ్మిగనూరు పట్టణంలో అది సమీపంలో ఉన్నటువంటి మైనార్టీ కాలనీలో నేటికి ప్రజలకు కనీసం సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు నోచుకోకున్నట్టు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ వర్షంలోను సైతం కూడా ఆ కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిశీలన చేయాలని చెప్పే నెపంతోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మైనార్టీ కాలనీ దర్శించడం జరిగింది. చిన్నపాటి వర్షం వస్తే కనీసం చెరువుల మాదిరి తలపించినటువంటి ఆ కాలనీలో కనీసం ప్రజలకు సీసీ రోడ్లు నడవడానికి సీసీ రోడ్లు లేక, నీరు పోవడానికి డ్రైనేజీలు లేక లైట్లు వెలగడానికి వీధి లైట్లు లేక ప్రజలు పూర్తిగా ఆ ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు అనేక మంది ఆ అధికారాన్ని చేపట్టుకుని వాళ్ళ యొక్క అధికారం మార్పిడి జరిగిన అనేక మంది వాళ్ళ ప్రజాప్రతినిధులుగా ఎంపికైనటువంటి వాళ్ళు కూడా కనీసం మైనార్టీ కాలనీ ప్రజా సమస్యలపైన స్పందించకపోవడం చాలా బాధాకరం అని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక మంది ఉన్నటువంటి వాళ్ళు మున్సిపల్ చెల్లించాల్సినటువంటి గుత్తలు చెల్లిస్తున్నారు. గుత్తలు చెల్లిస్తున్నటువంటి నేపథ్యంలోనే కనీసం ఇక్కడ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ ఏర్పాటు చేయకపోవడం అంటే ఎంత దుర్మార్గంగా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇక నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలగానిపాడులో శ్రీ బంగారమ్మ తల్లి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు శోభాయమానంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. భక్తులు భారీగా హాజరై జగన్మాతను దర్శించుకున్నారు. అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులను అనుగ్రహించారు. అమ్మవారికి సామూహిక కుంకుమార్చన, పూలంగి సేవ, పల్లకి సేవను కన్నుల పండుగగా నిర్వహించారు. విజయదశమి సందర్భంగా పదకొండు రోజుల పాటు అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుగుతాయని అర్చకులు కళ్యాణ్ తెలిపారు.
కుటుంబానాం ఉన్నతోన్నత విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం.
అలగానిపాడులో శ్రీ బంగారమ్మ తల్లి దేవస్థానమందు దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతున్నవి. ప్రతిరోజు కూడా అమ్మవారికి పంచామృత సహిత విశేష ద్రవ్యాలతో అభిషేకము, అలానే ఉదయం పూట అమ్మవారికి ఎంతో విశేషంగా నవదుర్గ సహిత అమ్మవారి మూలమంత్ర హోమములు కూడా జరుగుతున్నవి. అలానే సాయంత్రం పూట రోజు కూడా ఒక అలంకరణలో అమ్మవారికి పల్లకి సేవ జరుగుతుంది. ఈనాడు ఐదవ రోజు సందర్భంగా అమ్మవారిని మహాలక్ష్మి రూపంగా మనం కూడా అర్చించుకొని ఈ దేవస్థానమునందు అర్చించుకొని ఉన్నాము. అలానే ఈనాడు ఉభయకర్తలైనటువంటి ఆకురాతి శ్రీనివాసులు గారు అలానే నాగజ్యోతి గారు దంపతులు ఉభయకర్తత్వం వహించి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. అందరూ కూడా ఈ కుంకుమార్చనలో పాల్గొని చాలా వైభవంగా కుంకుమార్చన అంతా కూడా చేసుకున్నారు. అనంతరం అమ్మవారి యొక్క పల్లకీ సేవతో ఈ యొక్క అలంకరణ అంతా కూడా పూజ మొత్తం కూడా ముగుస్తుంది. సామూహిక కుంకుమార్చన అనంతరం.
ఇక కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హలహర్వి మండలం మల్లికార్జునపల్లి గ్రామ ప్రజలు తాగునీటి కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి నెలకొకసారి మాత్రమే నీటి సరఫరా జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ నీరు కూడా రాకపోవడంతో కలుషితమైనటువంటి గుంట నీటిని తాకక తప్పడం లేదని వాపోతున్నారు. ఆ నీటిని తాగడం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయని అన్నారు. వర్షాకాలంలోనే ఈ పరిస్థితి ఇలా ఉంటే రాబోయే ఎండాకాలంలో తమ పరిస్థితి ఎలా ఉంటుందోనని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నీళ్ళ కొరత కాక చాలా ఇబ్బందుల్లో పడుతున్నాము. ఇవి ఇరవై రోజులున్నా మాకు తాగడానికి నీళ్ళు రావడం లేదు. చాలా పురుగులు ఎక్కువ పడుతున్నాయి. మనుషులకు కానీ ఇబ్బంది అయిపోయింది. వడేసుకొని మళ్ళీ కాగబెట్టుకొని నీళ్ళు తాగాలి. మల్లికార్జునపల్లి మహేశ్వరం నేను మాట్లాడేది. చాలా కొరత ఉంది నీళ్ళ విషయంలో అంటే దాని గురించి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఆ నీళ్ళ గురించి కానీ రోగాలు కానీ వస్తుండేవి. ఆసుపత్రికి పోవాలంటే ఇప్పుడు మా ముప్పై కిలోమీటర్ పోవాలా. ఇక్కడ పోయేదానికి కానీ దారి లేదు మాకు. ఈ నీళ్ళ ప్రాబ్లం అంటే చాలా ఇబ్బంది ఉంది.
నా పేరు మల్లిపల్లె పల్లె మల్లేష్ సార్, మల్లికార్జునపల్లి. ఈ ఊరికి నీటి ప్రాబ్లం చాలా ప్రాబ్లం సార్. ఏం నీటి ప్రాబ్లం ఏ రాజకీయం వచ్చినా మనం పట్టించుకోలేదు. మేము ఇంతవరకు రా ఏమన్నా వచ్చి ఊర్లో చెప్పాను మీకు ఖచ్చితంగా నీటికి చింతకుంట నుంచి డైరెక్ట్ పైప్ లైన్ తెస్తానని సార్. దాని గురించి అసలు ఆమె పట్టించుకోలేదు. ఈ ఊరికి ఏం చేయలేదు కదా సార్ ఆయన. ఎమ్మెల్యే అయినా ఏమన్నా చేసింది లేదు. ఇంకోటి సార్, చాలా ఈ ఊరికి నీరు ప్రాబ్లం. ఏది వచ్చినా నీళ్ళు సార్ మూడు నెలలు నీళ్ళు తాగుతాము, చాలా ఇబ్బంది ఉన్నారు. నీళ్ళ పురుగులు పడి ఆ నీళ్ళు చూస్తే మీరే చాలా భయంకరంగా కూడా.
మాది మల్లికార్జునపల్లి, నా పేరు యోగానంద. మా గ్రామానికి ప్రధానమైన సమస్య ఏదంటే నీటి సమస్య. ఆ సమస్య ఏమంటే నెలకొకరు నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు కొన్ని నెలలు చిరుగాపు చిరుగాపు నీళ్ళు మా ఊరికి రావాల. రెండు ఊర్లు దాటుకుని రావాల. ఈ రెండు ఊర్లు దాటుకుని అయితే అక్కడక్కడ పైపులు పగిలిపోయి ఆ సమస్య కూడా ఉంది. అదిగాక ఆ పైపులు పగిలిపోయిన తర్వాత గలీజ్ నీళ్ళు ఆ పైపుల్లోకి పోయి ఆ పైపుల నీళ్ళు అట్లే వచ్చేస్తాయి. ఆ వచ్చేసి తర్వాత ఎక్కువ శాతము పిల్లలు కానీ పెద్దలు కానీ జబ్బులతో పడతారు. అదే రీతిగా మళ్ళా ఈ మేము వాడుకునే నీళ్ళు కానీ నెలకు ఒకరు వచ్చినప్పుడు మాకు నీళ్ళు తక్కువ వచ్చినప్పుడు ఆ ఒక ఆ కుంటలో తీసుకుంటాము. మరి పశువులకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు ఈ కుంటలో వాడతాం. ఇది మా గ్రామానికి మెయిన్ సమస్య. మొన్న అయితే మీ టీచరే ఆమెకి ఈ నీళ్ళు తాగే అలవాటు లేక ఆమె కిడ్నీ ప్రాబ్లంతో పడిపోయింది, పాపం అడ్మిట్ అయింది. గ్రామానికి ఇది చాలా రోజుల సమస్య ఉంది సార్. అందుకని.
ఇక కర్నూలు జిల్లా కలగట్లలో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు ఓ ఇల్లు కూలిపోయింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దీంతో ప్రభుత్వం తమను ఆదుకోవాలని యజమాని జయమ్మ కోరింది. తమ భర్తకు తరచూ ఫిట్స్తో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. కుటుంబ పోషణ భారంగా మారిందని వాపోయింది.
హలో సార్, నమస్తే సార్. మాది ఎమ్మిగనూరు మండలం కలగర్ల గ్రామము. మాది ఇక్కడ వర్షం ఎక్కువైపోయి మా ఇల్లు కూలి పడిపోయింది. ఇక్కడ మా కూలి చేసుకొని బతికే వాళ్ళము. మా మరిది హెల్త్ బాగలేదు, వాయు వస్తుంది. ముగ్గురు ఆడపిల్లలు మా మరిదికి. ఇక్కడ ఇల్లు లోపల ఇంట్లో పోదామంతాకల్లా ఇల్లు పడిపోయింది. అంతా వర్ష పాత ఇల్లు మిద్ద పడిపోయింది సార్ మాది. ఇక్కడ మేము చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు. కూలి పోయి బతికే వాళ్ళం సార్ మేము. మా ఎట్లా మీరు ప్రభుత్వంతో సాయం చేస్తే మీకు మంచిగా ఉంటుంది సార్. అందరం కూలి పోయి బతకాలి సార్. మా మధ్య ఇట్లా ఏమీ చేయలేదు. హెల్త్ బాగాలేని మనిషి సార్ మా మా మధ్యకి. మా మరిది, మా పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు సార్. ఒక అమ్మాయిని ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళు ముగ్గురు కూలి పోతేనే అన్నం లేకుంటే ఏం లేదు సార్. చేసుకోవాలా, బతకాలి. ఏం లేదు సార్. వర్షం వచ్చి ఇల్లు పడిపోయింది.
ఇక తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రేపు జరిగేటువంటి గరుడ సేవకు భారీగా ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా గరుడ సేవ కోసం వినియోగించే గొడుగులు చెన్నై నుంచి తిరుమలకు చేరుకున్నాయి. హిందూ ధర్మార్థ సమితి తరపున తొమ్మిది గొడుగులు తిరుమలకు పంపారు. సదరు సమితి trust R R Gopalji, T T D chairman B R Naidu, E O Shri Anil Kumar సింగాల్కు గొడుగులను అందజేశారు. వరుసగా ఇరవై ఒకటవసారి శ్రీవారికి గొడుగులను సమర్పించారు. ఇక విజయవాడ ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మను ఎమ్మెల్యే బాలకృష్ణ సందర్శించారు. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలోని అమ్మవారిని బాలకృష్ణ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు.
ఈ సంవత్సరం కూడా భక్తులు ఎంతో మంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సుల కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా. మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి, లేకపోతే గాయత్రి దేవి అయితేనేమి, అన్నపూర్ణ అన్నపూర్ణం అయితేనేమి, లేకపోతే కాత్యాయని దేవి, అలాగే శ్రీ మహాలక్ష్మి, ఈరోజు లలిత త్రిపుర సుందరి, అలాగే శ్రీ మహాచండి, శ్రీ సరస్వతి దేవి, శ్రీ దుర్గాదేవి, మహిషాసుర మర్దిని దేవి, అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడ్ని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం, వ్యక్తిగతంగా అయితేనేమి సమాజ శ్రేయస్సు కోసం, మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బర్ర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి, అలాగే మన ఈ యొక్క ఆలయ యొక్క ఈఓ సేనా నాయక్ గారికి, మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే. అది ఎవరైనా సరే, ధనికులైనా సరే, లేకపోతే లేకపోతే మా ఏం లేని వాళ్ళైనా సరే, లేకపోతే పండితులైనా సరే, పాంబరులైనా సరే, ఆడ మగ అందరూ ఏదైతే ఎనభై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారో అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా, అటు పోలీస్ శాఖ వారు అయితేనేమి అందరూ కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా, అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరన్నవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు. సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.